పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రం నా లక్ష్యము, ఈ తెలంగాణ వస్తే నేను దళితునే ముఖ్యమంత్రి చేస్తే నాకు రాజకీయాలు వద్దు అన్నాడు. దళితుని ముఖ్యమంత్రి చేయకుండా ఏం చేసిండు? పద్దెనిమిది ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. పోనీ ఒక మంత్రి పదవి ఇచ్చిండా? అది ఇయ్యలే. ఉప ముఖ్యమంత్రి తాటికొండ నియోజకవర్గం లోపల మనమున్నాం. ఇక్కడ మీరిద్దరు గెలిస్తే
అందరికి కూడా తెలుసు గుడిపల్లి అంటే ఏంది, రామకృష్ణారెడ్డి అంటే ఏంది, చిట్టంపల్లి అంటే ఏంది, వాళ్ళది మా నాకు తెలుసు, నా నా మనస్తత్వం వాళ్ళకి తెలుసు. అందుకే సార్ ఏం చేసిండంటే ఈ సెవెంత్ వార్డును మంచిగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆయనకి ఏం సంకల్పం కల్పించిందో ఈ ఊళ్ళోకి వచ్చినాడు చూసి నన్ను పిలిచి నేను వ్యవసాయం చేసుకుంటా సార్ వద్దంటే కూడా కాదన్నా, నీకు ఖచ్చితంగా నీ ప్రజలకు పబ్లిక్ లోపల పోయి సేవ చెయ్యి, నీకు ఇది మీ నాయన నలభై ఏళ్ళ కింద చేసిండు కదా, ఇప్పుడు నీకు అవకాశం ఇస్తున్నాం, నీవు తప్పకుండా గెలువు, గెలిపించుకొని రా, నా దగ్గరికి రా, ఏం కావాలన్నా. ఏం సార్ మరి మా ఊళ్ళో మొత్తం బండలు నీళ్ళు ఉన్నాయి, మా తాన ఇక్కడ తాగనీకే నీళ్ళు అవి కానీ ఏమన్నా ఏమన్నాడంటే నువ్వెన్ని ఇళ్ళు కడతావు, మేము వెయ్యి ఇళ్ళు కడతాం నీ పేరు మీద, నువ్వెన్ని ఇస్తావు సార్ అంటే నువ్వెన్ని కడితే అన్ని ఇస్తా అన్నాడు. నాలుగు ఎకరాలు జాగా కావాలి ఇస్తామని చెప్పి నేను మాట ఇచ్చిన. అట్లే ప్రతి ఒక్కరికి బండలు ఇల్లు లేకుండా గుడిపల్లి గ్రామం చిట్టంపల్లి గ్రామం అనకుండా మన తాన మస్తు గవర్నమెంట్ భూమి ఉన్నది, ఒక సార్ పేరు మీద కాంగ్రెస్ పార్టీ పేరు మీద డబుల్ బెడ్రూమ్ అన్నారు కదా, మన కాంగ్రెస్ కాలనీ, మన రేవంత్ రెడ్డి కాలనీ, ఇందిరమ్మ కాలనీ అని చెప్పి మన ప్రసాద్ అన్న పేరు మీద అందరితోని మొత్తం ఇల్లు కట్టించుకొని ఓపెనింగ్ చేయించుకోవాలని మన అందరి మనస్ఫూర్తిగా సార్ను కోరుకుంటున్నాం. ఇంకోటి ఈడేం చెప్తున్నారంటే మోరీ లేపిస్తాం, అండర్ డ్రైనేజ్ సర్వే నేనే చేపిస్తున్నా, ఇంకోటి గుడిపల్లి గేట్ కాడ నుంచి దాకా కరెంట్ నేనే వేపిస్తా, నేను పైప్ లైన్ వేపిస్తా అని చెప్తున్నారు. అండర్ డ్రైనేజ్ శాంక్షన్ అయింది రెండు కోట్లు. ఊరు మన గేట్ కాడికి వెళ్ళి గుడిపల్లి హనుమాన్ దాటి ప పసలమంద వరకు డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది అరవై ఐదు లక్షలు. ఇంకోటి ఇరవై లక్షలు శాంక్షన్ అయింది మహిళ అది బిల్డింగ్, డ్వాక్రా బిల్డింగ్, డ్వాక్రా బిల్డింగ్ కాదు మన కమిటీ హాల్. ఇంకోటి నల్లలబాయి కాడికి వెళ్ళి పైప్ లైన్ శాంక్షన్ అయింది. రెండు పీర్ల మసీద్ శాంక్షన్ చేసిండు ఎనిమిదిన్నర లక్షలు. నలుగురు ఐదు మందికి ఎస్సీ కార్పొరేషన్ కింద బోర్లు శాంక్షన్ చేసిండు. ఇవన్నీ శాంక్షన్ అయినాయి. నేను చేయించిన, నేను సర్వే చేయించిన అని టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ అయినా నిలబడ్డ అభ్యర్థి చెప్పుకుంటున్నాడు. అవన్నీ తప్పు జూటా, మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని గ్రహించుకొని మనం ఏంటంటే మనం ఉంటేనే ఇవన్నీ వచ్చింది అడివే స్టార్టింగ్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఆశపడి మనం తిప్పలు పెడదామని చూస్తున్నారు. మర్చిపోవాలి అవన్నీ వాళ్ళ మాటలు. మనం ఖచ్చితంగా కాంగ్రెస్కి వేసి కాంగ్రెస్ని గెలిపిస్తేనే సార్ మనకి ఇవన్నీ శాంక్షన్ ఇస్తాడు.
ముఖ్యంగా ఎనిమిదో వార్డు ప్రజలకు చెప్తున్నా నేనేంటంటే, అన్నగారు టీవీలో వేస్తాడు కాబట్టి అందరు చూడాలి. నిన్న మొన్న కొంతమంది టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు గ్రామంలో మేమే అభివృద్ధి చేసినాం, మేమే అభివృద్ధి చేసినామని. వాళ్ళు అభివృద్ధి చేసినామంటే ఖచ్చితంగా హనుమన్ల కాడ పెడదామా, చర్చ ఏడ పెడదామో పెడదాం. ఇరవై సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చిట్టంపల్లిలో సాబాద కిష్టయ్య ఇంటి నుండి పీర్ల దర్గా వరకు మనం రోడ్ వేసినాం, మీకు అందరికీ తెలుసు. మన అక్కడి నుంచి సాబా నవీన్ కుమార్ ఇంటి నుంచి మన స్కూల్ వరకు సీసీ రోడ్ వేసినాం. ఊళ్ళో ఇప్పటికీ ఎనభై వేల లీటర్ల వాటర్ ట్యాంక్ కట్టింది మనది ఉన్నది. స్కూల్ బిల్డింగులు రెండు నాలుగు బిల్డింగులు, రెండు అంతస్తులు, ఈ రెండు బిల్డింగులు నేను చైర్మన్ అయినప్పుడు, అంతకుముందు సంఘం ఉన్నప్పుడు రెండు బిల్డింగులు మనం కట్టినవి ఉన్నాయి. వాళ్ళు ఏదో మేము చేస్తాం మేము చేస్తాం అంటే ఎనిమిదో వార్డు ప్రజలు గుర్తించాలి. వాళ్ళు వేసినాయి ఏడో వార్డులో ఒక సీసీ రోడ్డు, ఎనిమిదో వార్డులో ఒక సీసీ రోడ్డు. మొన్న ఒక నాయకుడు చెప్తున్నాడు కరెంట్ ట్రాన్స్ఫారం జంక్షన్ మేము పెట్టించడం అని. మన వెంకటన్న గారు ఉన్నారు ఇక్కడ పక్కకు. మేము పోయి స్పీకర్ గారు అప్పుడు చేనేత పౌలి శాఖ మినిస్టర్ ఉన్నప్పుడు సార్ మా గ్రామంలో కావాలని చెప్పి ఎంత ప్రయత్నం చేసి దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టినాం. డిపిఆర్సీ బిల్డింగ్ కూడా మేము చేసినాం అంటున్నారు. డిపిఆర్సీ బిల్డింగ్ కూడా సార్ ఉన్నప్పుడే సబితా ఇంద్రారెడ్డి మినిస్టర్ ఉన్నప్పుడు మాట్లాడి డిపిఆర్ఎస్ బిల్డింగ్ కూడా మన గ్రామానికి తెచ్చింది ప్రసాద్ కుమార్ అన్ననే. కాబట్టి ఎనిమిదో వార్డు ప్రజలు బాగా ఆలోచించుకొని, నేను ఇంతకుముందు రెండు సార్లు ఓడిపోయినా కాబట్టి మీరు అందరు నా నా దయదలిచి ఈ ఒక్కసారి గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నది కాబట్టి నాకు అవకాశం ఇస్తే మళ్ళీ ఎనిమిదో వార్డును మంచి ప్రగతి పథంలోకి తీసుకొచ్చి ప్రసాద్ కుమార్ యొక్క కుమార్తెనే ఇప్పుడు చైర్పర్సన్గా ఉన్నారు కాబట్టి మన నాయకుడు ఇక్కడ రామలన్న గారు ఉన్నారు. వారి కాళ్ళు మొక్కైనా నేను ప్రసాద్ అన్న దగ్గరికి పోయి ఆ ఎనిమిదో వార్డుకు అధికంగా నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తా కాబట్టి నన్ను ఎనిమిదో వార్డు ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. ఏడో వార్డు గురించి ఏ రకంగా చింత చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నా వార్డులు ఓటర్లు నా ఓట్లు అవి. నేను రెండు రెండు సార్లు కాంపిటీషన్ మీద పోటీ చేసిన సార్, వాళ్ళు రాజకీయ పార్టీ ఉన్నారు కాబట్టి అప్పుడు వార్డులను విభజించి రెండు వార్డులు మనం గెలవాలనే ఉద్దేశంతో రూలింగ్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి నాతో ఉన్న ఏడు వందల ఎస్సీల ఓట్లను తీసుకుపోయి గుడిపల్లిలో కలిపి ఇక్కడ ఎనిమిదో వార్డులో ఓన్లీ ముదిరాజ్, వేరే క్యాస్టులు లేకుండా ముస్లింలను ఎస్సీలను డివైడ్ చేసి ఈ రకంగా చేసి వాళ్ళు ఇప్పటిదాకా విజయం సాధించిండ్రు. దానికి మనం సరైన గుణపాఠం చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే సార్ ఏ ఎలక్షన్లో అయినా ఎస్సీలు, సాకలు, ముస్లిమ్స్, లంబడోళ్ళు మేమంతా పోరాడేది వాళ్ళ మీద. కాకపోతే మమ్మల్ని విడదీసి ఇప్పుడు ఇది చేస్తున్నారు కాబట్టి ఎనిమిదో వార్డు ప్రజలంతా గ్రహించి ఈ ఒక్కసారి అవకాశం ఇస్తే మీ రుణం తీర్చుకుంటా అని తెలియజేసుకుంటూ.